నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. INDIA బ్లాక్ని మూసేయమంటున్నారు అని అంటున్నది బయట పార్టీల వాళ్ళు కాదు, ఆ కూటమిలోని వాళ్ళే. ఇది చాలా విచిత్రమైన సందర్భం. ఎందుకంటే ఓమర్ అబ్దుల్లా మన జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి, మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో మిగిలిన వాళ్ళందరితో పొత్తు పెట్టుకుని పవర్లోకి వచ్చి కాంగ్రెస్తో కూడా పొత్తుంది ఆయన ఇచ్చేసిన టైం. ఇప్పుడు అసలు INDIA బ్లాక్ ఉందా, ఉంటే దీనికి లీడర్ ఎవరు, ఎవరు మొత్తం వ్యవహారం చక్కబెడుతున్నారు అనేది ఆయనకు సందేహం వచ్చింది. కొద్ది రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో ఏదో ప్రోగ్రాంలో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పంటే, అయ్యా INDIA బ్లాక్కి లీడర్ ఎవరు, అసలు దీని పద్ధతి ఏమిటి, కేవలం లోక్సభ ఎలక్షన్స్ కోసము ఇంకొక దానికోసం దీన్ని ఏర్పాటు చేసేమా, ఇంకేమైనా పర్పస్ ఉందా, పర్పస్ అంటే ఏమిటి పర్పస్ అని చెప్పి అడుగుతూను, ఎందుకు ఇది దాని పర్పస్ అయిపోయినట్టుంది, ఎలక్షన్స్ పర్పస్, బహుశా లోక్సభ ఎలక్షన్స్ కోసం దీన్ని పెట్టినట్టు కనపడుతుంది, పర్పస్ అయినట్టు అయిపోయినట్టుంది, మూసేయండి అన్నాడు. దీని మీద అతడి తండ్రి ఫరూక్ అబ్దుల్లా రియాక్ట్ అయ్యాడు మిగిలిన వాళ్ళకన్నా ముందు. ఫరూక్ అబ్దుల్లా ఏమంటాడంటే, ఇది కేవలం ఎలక్షన్స్ కోసం పెట్టింది కాదు, దాని ఎగ్జిస్టెన్స్ ఉంది, ఉంటుంది అంటాడు. ఇప్పుడు సమస్య ఏమైందంటే, INDIA బ్లాక్ ఉందా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే, ఆ INDIA బ్లాక్ లీడర్స్ ఎవరు, ఎవరు దీంట్లో ఉన్నారు, ఎవరు దీంట్లో లేరు. ఎందుకంటే యూజువల్గా ఒక ఒక కూటమి, ఒక గ్రూప్ ఉన్నప్పుడు ఆ కూటమి కానీ గ్రూప్ కానీ ఒక నాయకత్వం ఉంటుంది. ఆ నాయకత్వం చెప్పినట్టు కాస్త సర్దుబాటుతో అటు ఇటుగా అందరూ నడవాలి. కానీ INDIA బ్లాక్లో అది జరగట్లేదు, అది మినహా అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మొదటి నుంచి INDIA బ్లాక్ లీడర్గా ఉన్నది, INDIA బ్లాక్ని లీడ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ లీడ్లోకి వచ్చిన తర్వాత దాని మిత్రపక్షాలు ఒక్కొక్కటిగా అందరూ మాట్లాడడం మానేశారు. ఫస్ట్ ఈ బ్లాక్ పెట్టిన వెంటనే రివోల్ట్గా మాట్లాడింది కానీ కాంగ్రెస్ పార్టీని చాలా చిన్న చూపు చూస్తుంది. కానీ West Bengal chief minister Mamata Banerjee Mamata Banerjee ఇది ఏంటంటే, ఈ గ్రూప్ని కాంగ్రెస్కి ఇచ్చేస్తే, కాంగ్రెస్ నాయకత్వంలో గ్రూప్ పెడితే ఇది నిలబడదు, నెగ్గదు అనేది మొదటి అభిప్రాయం. ఆ అభిప్రాయంతో ఉంది. అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో కాను లోక్సభ ఎలక్షన్స్ టైంలో కానీ ఆమె కాంగ్రెస్ని పూర్తిగా పక్కనెట్టేసింది. అసలు కాంగ్రెస్ని కౌంట్లోకి తీసుకోలేదు. గట్టిగా మాట్లాడితే అసలే you have no business here అని చెప్పి చెప్పొచ్చింది వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. అది అయిపోయింది. ఇప్పుడు మొన్నటి మొన్న ఎలక్షన్స్ టైంలో కూడా, ఇది లోక్సభ ఎలక్షన్స్ టైంలో కూడా కాంగ్రెస్ పార్టీని పక్కనెట్టిన మరొక నాయకత్వం ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈ పార్టీని పూర్తిగా పక్కనెట్టేసింది. అసలు అంటే I think ఢిల్లీలో ఇచ్చేసుకున్నారు, పంజాబ్లో అయితే అసలు పొత్తు ప్రసక్తే లేదన్నారు, పక్కనెట్టేశారు. ఇదైపోయింది. అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్లో, అఖిలేష్ యాదవ్ ఏం చేశాడు, మేము చెప్పినట్టు వినండి, వింటే వినండి, లేకపోతే లేదని చెప్పి ఆయన కాంగ్రెస్ తాను చెప్పినట్టు వినేలాగా ఆయన అక్కడ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. సిపిఎం దీంట్లో భాగస్వామిగా ఉంది. సిపిఎం కేరళలో కాంగ్రెస్ వ్యతిరేకంగా పోటీ చేసింది చాలా చోట్ల. సిపిఐ కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా వ్యవహరించింది. అంటే గ్రూప్లో ఉన్న అన్ని పార్టీలు నాయకత్వం వ్యతిరేక వ్యతిరేకంగా వ్యవహరించాయి. ఇక్కడ యూజువల్గా ఏమిటంటే గ్రూప్లు అంటే ఒక పొలిటికల్ గ్రూప్ ఏర్పడినప్పుడు యూజువల్గా సహజంగా కొంత అసంతృప్తి, కొంత ఎక్స్ప్రెషన్ ఆఫ్ డిసెంట్ ఇవన్నీ ఉంటాయి, సహజం. అది ఏ ఏ గ్రూప్ పొలిటికల్గా ఏ గ్రూప్స్ ఫామ్ అయినా ఇది చాలా సహజంగా జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అంటే మొత్తం గ్రూప్కి లీడ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పూర్తిగా పక్కనెట్టి, అంటే అసలు నాయకత్వాన్ని అసలు గుర్తించకపోయే పరిస్థితి. ఆ గుర్తించకపోయే పరిస్థితి ఎవరికి వచ్చిందంటే కాంగ్రెస్కి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ సరే కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, ఇది ఉంది, జాతీయ పార్టీ, నేషనల్ స్ప్రెడ్ ఉంది, నేషనల్గా కొంత ఓటింగ్ ప్యాటర్న్ ఉంది, ఇవన్నీ కరెక్ట్ అయి ఉండొచ్చు. ఇన్ని కరెక్ట్ అయినప్పటికీ నాయక అంటే కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లోపం ఉందా ఉంటే, ఎందుకంటే ఇప్పుడు మల్లికార్జున ఖర్గే అక్కడ పార్టీ అధ్యక్షుడు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళ ముగ్గురు గాంధీ ఫ్యామిలీస్ నుంచి who are taking the lead role. And Mallikarjuna ఖర్గేకి party ఇస్తున్న ఇది అందరూ చూస్తున్నారు, దాంట్లో పెద్ద ఇదేం లేదు. అంటే I mean Congress party మొత్తమే గాంధీ కుటుంబం మీద ఉన్నప్పుడు మాత్రమే సర్వైవ్ అవుతుంది తప్పిస్తే వేరేగా సర్వైవ్ కాదు. ఇప్పుడు ఆ నాయకత్వంలో ఎవరు పబ్లిక్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు, ఎవరు ఓట్ పుల్లర్స్గా మారుతారు అన్నది క్వశ్చన్. అది ప్రియాంక గాంధీ అండ్ రాహుల్ గాంధీ తెలుసుకోవాల్సిన పరిస్థితి. వీళ్ళిద్దరూ తెలుసుకోవట్లేదు. అంటే okay, for various reasons within the party, whatever the reasons it is, but there is no one who is taking a firm lead. Firm lead కనుక తీసుకోకపోతే సరే, పార్టీ నాయకత్వంలో ఏమవుతుంది ఏమిటి అనేది తీసేస్తే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియా బ్లాక్ నాయకత్వం నుంచి ఆ ఫ్యామిలీని ఆ గాంధీ ఫ్యామిలీని కానీ రాహుల్ గాంధీని కానీ ఆల్మోస్ట్ వీళ్ళు పక్కనట్టేసిన పరిస్థితి వచ్చేసింది మిగిలిన పార్టీలన్నీ. ప్రియాంక గాంధీ కనుక ఇప్పటికి కూడా ఇనిషియేట్ తీసుకోకపోతే బహుశా ఇండియా బ్లాక్ ఇండియా బ్లాక్లో కాంగ్రెస్ కేవలం పేపర్ టైగర్గా మాత్రమే మిగిలే పరిస్థితి వస్తుంది. అంటే అందరినీ కలుపుకుపోవడము, అందరినీ ఇచ్చేసుకుపోవడం, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నాయకత్వానికి ఉంటుంది. నాయకత్వం ఇనిషియేషన్ తీసుకోకపోతే మాత్రం the the result will be catastrophic. చాలా భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ ఆ పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఎందుకంటే విదిన్ the party సరిగ్గా లీడ్ చేయలేకపోవడము, మొత్తం as a group India block lead lead చేయలేకపోయిన కారణంగా ఏమవుతుందంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అసలు INDIA bloc existence question mark అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇది కాంగ్రెస్కి ప్రమాదకరం, ఇండియా బ్లాక్కి ప్రమాదకరం, యాజ్ ఏ హోల్ అపోజిషన్ పార్టీస్కి ప్రమా యాజ్ ఏ హోల్ అపోజిషన్ అన్నదానికి ప్రమాదకరం.